హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి లొకేషన్ అనేది చిలుకూరు దగ్గర ఉంది. హైదరాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ సినిమాలు, సీరియళ్ళు అనేవి తరచూ జరుగుతుంటాయి, షూటింగ్లు. ఎందుకంటే గరగా మూవీ సెకండ్ షెడ్యూల్ ఫినిష్ చేయటం కోసం ఈ లొకేషన్ని మేము చూడటం జరిగింది. సెకండ్ షెడ్యూల్ అనేది ఇక్కడే జరుగుతుంది. ఫస్ట్ షెడ్యూల్ అనేది విజయవాడ, కొండపల్లి, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో జరిగింది. ఈ సెకండ్ షెడ్యూల్ ఈ లొకేషన్లో జరుగుతుంది. హైదరాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ సీరియళ్ళు, సినిమాలు జరుగుతున్నాయి. మరి షూటింగ్లకి ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఎన్నో సీరియళ్ళు ఇక్కడే షూటింగ్ జరుపుకోవటం జరిగింది. ఇక్కడ గ్రీనరీ కావచ్చు, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కావచ్చు, తర్వాత రిసార్ట్స్ కావచ్చు, అందమైనటువంటి భవనాలు, తర్వాత సాంగ్ షూట్ కూడా చాలా అనువుగా ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఈ యొక్క ప్రదేశంలోనే ఎన్నో సినిమాలు, ఎన్నో సీరియళ్ళు తరచు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్కి ఓన్లీ 30 కిలోమీటర్ల దూరంలోనే చిలుకూరు దగ్గర బ్యూటిఫుల్ లొకేషన్స్ అనేవి షూటింగ్లకి అనుకూలంగా ఉన్నాయి. ఈ లొకేషన్లోనే మరి సెకండ్ షెడ్యూల్ గరగా తెలుగు మూవీ అనేది ఇక్కడ షూటింగ్ జరుపుకోవటం జరుగుతుంది అతి త్వరలో. ఇక్కడ షూటింగ్ కోసం ఈ లొకేషన్ని సెలెక్ట్ చేయటం జరిగింది. Second schedule.